నమస్తే, నేను ప్రియా. Welcome to GVRC news. రామచంద్రపురం విజయ్ ఫంక్షన్ హాల్ నందు మంత్రి సుభాష్ ఆధ్వర్యంలో విజయవంతమైన కోనసీమ స్టార్టప్ సమ్మిట్. అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం పట్టణం విజయ ఫంక్షన్ హాల్ నందు కోనసీమ స్టార్టప్ సమ్మిట్ పేరుతో స్కిల్ డెవలప్మెంట్ పరిశ్రమల స్థాపనపై సోమవారం అవగాహన సదస్సు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మంత్రి సుభాష్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. నిరుద్యోగాన్ని నిర్మూలించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సబ్సిడీలతో సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల స్థాపనకు రుణాలు మంజూరు చేస్తాయని అన్నారు. యువత ఉద్యోగాల కోసం వెతకడం కాకుండా ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి ఎదగాలి అని మంత్రి సుభాష్ ఆకాంక్షించారు. ఎంఎస్ఎంఈల ద్వారా పరిశ్రమ స్థాపించాలి అనే ఆలోచన చేసి ఒక్కడుగు ముందుకు వేస్తే తాను 10 అడుగులు వేయిస్తానన్నారు. మహిళా పారిశ్రామికవేత్తలను ప్రోత్సహిస్తూ ఏడాదికి 1,75,000 మంది మహిళా పారిశ్రామికవేత్తలను తయారు చేసే దిశగా కూటమి ప్రభుత్వం ఆలోచన చేస్తుందన్నారు. ఎలాంటి హామీ లేని రుణాలు లక్షల రూపాయల నుండి కోటి రూపాయల వరకు రుణం పొందే అవకాశం ఉందన్నారు. సీడాప్, ఎంఎస్ఎంఈ, ఫుడ్ ప్రాసెసింగ్ ద్వారా సూచనలు, సలహాలు అందించి బ్యాంక్ రుణ సాయం పొందే వరకు తాము అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. 2030 నాటికి ప్రతి ఇంట్లో పారిశ్రామికవేత్త ఉండాలి అని అన్నారు. ఫ్లిప్కార్ట్కి 6 కోట్ల కస్టమర్లు ఉన్నారని, వారందరి చేత మీ ఉత్పత్తులను కొనిపించే ప్రయత్నం చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ దేవరకొండ అఖిల, వాసంశెట్టి సత్యం, అధికారులు, జనసేన ఇన్ఛార్జి పోలిశెట్టి చంద్రశేఖర్, చిక్కల దొరబాబు తదితరులు పాల్గొన్నారు.
మీటింగ్ స్టార్ట్ చేశారు. నేను ఢిల్లీ వెళ్ళి రిటర్న్ వచ్చేటప్పుడు అన్న క్యాంటీన్ దగ్గర జస్ట్ క్యూఆర్ కోడ్ చూసి, ఆ క్యూఆర్ కోడ్ ద్వారానే ఈ ఫ్యాక్టరీ అనేది స్టార్ట్ అయింది. అంటే ఇదంతా జస్ట్ లైక్ ఏ డ్రీమ్ అనమాట. ఇది ఓన్లీ త్రూ the ఈ గవర్నమెంట్ సపోర్ట్ వల్ల మాత్రం అవుతుంది. ఈ సపోర్ట్ని మనం యూజ్ చేసుకుంటూ
రెండు ముఖ్యమైన విషయాలు ఈ ఫుడ్ ప్రాసెసింగ్ పాలసీని మిగతా వాటి మీద భిన్నం చేస్తున్నాయి. ఇప్పుడు దాకా ప్రభుత్వాలు పెద్ద సంస్థలు, మధ్య తరహా సంస్థలు, చిన్న తరహా సంస్థల మీద దృష్టి పెట్టారు. కానీ సూక్ష్మ తరహా సంస్థలు, ముఖ్యంగా ఆహార శుద్ధి పరిశ్రమలో సూక్ష్మ తరహా పరిశ్రమలు చాలా కీలకమైనవి. ఎందుకంటే అవే 65% ఉన్నాయి. వాటి మీద కూడా దృష్టి పెట్టి వాటికి కూడా మార్గదర్శకాలు తయారు చేయడం అనేది మొట్టమొదటిసారి జరిగింది. అది కూడా కాకుండా రైతు సంఘాలను దీనిలో ఒక భాగం చేయడం, వాటికి కూడా మార్గదర్శకాలని రూపొందించడం అనేది చాలా ఆనందించదగ్గ విషయం. సో దీనివల్ల ఏంటంటే ముఖ్యంగా ఆహార శుద్ధి పరిశ్రమలు బాగా బలోపేతం అవుతాయి.
సో దీనికి సార్ అన్నట్టుగా 35% ఇన్సెంటివ్ రెగ్యులర్గా ఉన్న వాళ్ళకైతే, ఇంకొక 10% మహిళలు ఎవరన్నా పారిశ్రామిక రంగంలోకి వద్దామనుకుంటే ఇంకొక 10% వారికి ప్రోత్సాహకంగా అందించడం జరుగుతోంది. అలాగే దీంట్లో రైతు సంఘాలకు కూడా ముఖ్యంగా 35%, 25% అనేది.
నమస్కారం. ముఖ్యంగా ఎంఎస్ఎంఈ చైర్మన్ శివశంకర్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అంటే కమిట్మెంట్, టైం సెన్స్ అనేది ఆయన చూసి నేను నేర్చుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే షార్ప్గా 9:30 అంటే 9:30కి వచ్చి ఆయన అటెండ్ అవ్వడం జరిగింది. అలాగే ఆర్డీఓ గారు, దొరబాబు గారు, ఆదినారాయణ గారు, మిగతా డిపార్ట్మెంట్ హెడ్స్ అందరికీ, అలాగే ఫ్లిప్కార్ట్ డైరెక్టర్ గారికి, అందరికీ కూడా, ఇక్కడికి వచ్చిన సోదరి సోదరుమణులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా ఇది ఎంఎస్ఎంఈకి సంబంధించి లాస్ట్ టైం ఒక కార్యక్రమం చేయడం జరిగింది. డబ్బులు ఉండి ఏం చేయాలో తెలియక, అంటే డబ్బులు ఉండి అంటే కోట్లు కాదు, ఒక 5 లక్షలు 10 లక్షలు ఉండి ఏం చేయాలో తెలియని పరిస్థితిలో కొంతమంది ఉన్న వాళ్ళకి, అలాగే ఆలోచనలుండి డబ్బులు లేని వాళ్ళకి ఒక కార్యక్రమం పెట్టాం మొన్న లాస్ట్ టైం 3 months back. అలాగే మీరు ఏమైనా
అందరికీ నమస్కారం అండి. ముందుగా మన కార్మిక మాధ్యులు, కార్మిక శాఖ మాధ్యులు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారికి, మన ఎంఎస్ఎంఈ చైర్మన్ డి శివశంకర్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రజలకి, మీడియా మిత్రులకి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో ఈరోజు కోనసీమ ఎంఎస్ఎంఈ స్టార్టప్ సమ్మిట్కి మెయిన్గా దిశానిర్దేశం చేసి మనందరికీ కూడా ఎంఎస్ఎంఈ అంటే మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రైజెస్ అనేవి మనకి ఎకనామికల్గా ప్రతి ఒక్కరి జీవితంలో కూడా మన ఎకనామిక్ డెవలప్మెంట్కి ఎంత ఉపయోగపడుతుంది అన్న తెలియచేయడానికి, అండ్ దీంతో పాటు మన గవర్నమెంట్ డిపార్ట్మెంట్ ద్వారా వారందరికీ కూడా ఇది ఎలా ఉపయోగపడుతుంది, ఈ ప్రోగ్రామ్ని మన గవర్నమెంట్ ఎందుకు తీసుకొచ్చింది, వీటితో ఎట్లాంటి సబ్సిడీలు ఇప్పిస్తారు అనేది అందరికీ కూడా అవగాహన కల్పించడానికి ఈ ప్రోగ్రామ్ని మన గౌరవ మంత్రివర్యులు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. First of all thank you sir. So మనం ఎంఎస్ఎంఈ ప్రోగ్రామ్ అనుకుంటున్నాం. సో మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం జియోగ్రఫికల్గా అర్థం చేసుకుందాం. మనం
మెరుగుపరచుకోవాలి. నేటి బాలలే రేపటి మన భవిష్యత్తు. ఒక్కసారి సార్, నేటి బాలలే రేపటి మన భవిష్యత్తు అని బడి బడి పిల్లలందరూ కూడా బడిలోనే ఉండాలి.
ఎవరు కూడా బాల కార్మికులుగా కొనసాగడానికి వీలు లేదు. పేదరికం పారదోలాలంటే పిల్లల చదువే పదునైన ఆయుధం అనేటువంటి రాష్ట్ర కార్మిక శాఖ తరఫున మరి ముఖ్యంగా ఎవరు ఆవిష్కరించడం వేరు, సాక్షాత్తు మన కార్మిక శాఖ మంత్రి గారే ఈ యొక్క పోస్టర్ని ఆవిష్కరించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ.
గవర్నమెంట్ నుంచి పర్మిషన్స్ కానీ, ఫైనాన్స్ మొబిలైజేషన్ కానీ, అసలు ఏ ప్రాజెక్ట్ పెట్టాలన్న ఆలోచన చేసుకోవడంలో కానీ మనం చాలా ఇబ్బందులు పడుతుంటాం. కానీ అవన్నీ కూడా ఒకే వేదిక మీద తీసుకొచ్చి మనం ఏం చేస్తే బాగుంటుంది అనే దాన్ని సలహాలు ఇచ్చే వాళ్ళ నుంచి మనకి ఫైనాన్స్ ఎలా మొబిలైజ్ చేయాలనే దాని వరకు కూడా అన్నీ కూడా ప్రభుత్వం చేపట్టి అది మన సుభాష్ గారు దీన్ని ఇంతమందిని ఎంకరేజ్ చేసి ఇక్కడ తీసుకురావడం అనేది నిజంగా మనందరికీ కూడా ఆనందకరమైన విషయం. నిజానికి మన
నమస్కారం. ఈరోజు రామచంద్రపురం నియోజకవర్గంలో ఎంఎస్ఎంఈ కార్యక్రమం ఒకటి నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా దీని ముఖ్య ఉద్దేశం ఒకటే, మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇంటికొక పారిశ్రామికవేత్త రావాలి, తయారు చేయాలనే ఆకాంక్షతో మరి is of doing business అనేది తెర మీదకి తీసుకురావటం, పర్మిషన్లు అన్నీ కూడా వెను వెంటనే ఇవ్వటం, అలాగే ఇన్సెంటివ్లు కూడా ఇవ్వటం మనం చూస్తూ ఉన్నాం. ఏటా 1,75,000 మంది మహిళల్ని పరిశ్రమలు పెట్టే విధంగా ప్రోత్సహించాలని ఆయన ఆకాంక్షని నెరవేర్చే విధంగా ఈరోజు రామచంద్రపురం నియోజకవర్గంలో ఎంఎస్ఎంఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దానికి ముఖ్య అతిథులుగా ఎంఎస్ఎంఈ చైర్మన్ శివశంకర్ గారు కూడా హాజరు కావడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఒకటే, ఏదైతే గత 5 సంవత్సరాల్లో నిరుద్యోగంతో ఇబ్బంది పడుతూ